ఇవ్వగానే సుదూర ప్రాంతాల నుంచి కవులు, కళాకారులు ఒకే వేదికపై ఒక రంగస్థలంలాగా ఇక్కడ వివిధ రకాల్లో తమ బాణీలు, కవితలు వినిపించారు. ఎవరు ఎన్ని చెప్పినా సమాజం మార్పు కోసం మనమంతా కదులుదాం. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన అశోక్ బృందం, సుధాకర్ బృందానికి ప్రత్యేక అక్షర సాహిత్య అభినందనలు. పచ్చని పరిసరాలు తరిగిపోతే పచ్చని పల్లెటూళ్ళు ఎడారులవుతున్నాయి. పచ్చని పొలాలు ఎండిపోతే పచ్చని పూతోటలు కనుమరుగవుతున్నాయి. పచ్చని వాతావరణం కనుమరుగవుతున్నది. పెరుగుతున్న రహదారులతో పచ్చని పరిసరాలు కనుమరుగవుతున్నాయి. అభివృద్ధి అంటూ మన పరిసరాలను, రైతుల పొలాలను ప్రభుత్వాలు త్యాగాలు చేయండి అని ఎంతో చెబుతున్నారు. కానీ అన్నదాత కరువు అవుతున్నారు. అన్నదాత ఉండాలి, అభివృద్ధి ఉండాలి. అది ప్రభుత్వాలు గుర్తించాలి, రైతుల కష్టాలను గుర్తించాలి. పచ్చని పాడి రైతులు, పాడి రైతులు ఎక్కడ? పచ్చని పాడి రైతులు ఎక్కడ? పచ్చని పైర్లు ఎక్కడ? పచ్చని వెలుగులు ఎక్కడ? పచ్చని చక్కని సొగసులు ఎక్కడ? పచ్చని పాడి సిరులతో, పచ్చని కూలీలు వరి నాట్లతో పచ్చని నాట్లు వేస్తుంటే, పచ్చని గట్ల మీద రైతులు నడుస్తుంటే, పచ్చని రైతుల పల్లెలు అభివృద్ధికి కవులు, కళాకారులు ముందుకు రావాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.